హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. వీడియో చివరి వరకు చూడండి. ఈరోజు నేను Mutton దాల్చా చేశానండి. చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడో చిన్నప్పుడు మా సిస్టర్ మ్యారేజ్లో తిన్నానండి. నాకు భలే నచ్చిందండి దాల్చా. కానీ అది ఎలా చేయాలో తెలియదండి. అయితే ఈరోజు నేను దాల్చాతో పాటుగా కాంబినేషన్లో చికెన్ ఫ్రై కూడా చేశానండి. అయితే ముందుగా దాల్చా కోసము ఒక కుక్కర్లో కందిపప్పు, నానబెట్టుకున్న కందిపప్పుని ఉడకపెట్టుకోవాలండి. ఇలా నేను ఒక కుక్కర్లో నీళ్ళు పోసి ఉడకపెట్టేసుకున్నానండి. ఒక మూడు విజిల్స్ రావాలి. ఇంకో కుక్కర్ తీసుకొని అందులో తగినంత Mutton వేసుకోవాలండి. ఇందులోనే తగినంత సాల్ట్ కూడా వేసానండి. కారము, ధనియాల పొడి వేసా. అన్నీ చూసి వేసుకోవాలండి. పసుపు కూడా వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసా. తర్వాత ఇందులోనే టమాటాలు కూడా వేసానండి. ఆనియన్స్ తినే వాళ్ళైతే ఆనియన్స్ కూడా వేసుకోవచ్చండి. ఇందులోనే ఆయిల్ కూడా వేసానండి. వేసి అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇక మనం ఇందులో వాటర్ కూడా పోయాల్సిన అవసరం లేదండి. మటన్లో నుంచి వాటర్ వస్తుంది. టమాటాలు వేసాం కదా, బాగా కుక్ అవ్వాలండి. ఒక టూ త్రీ విజిల్స్ రావాలి. Mutton మంచిగా కుక్ అయ్యే వరకు ఒక టూ త్రీ విజిల్స్ వచ్చాక తీసేసుకోవాలండి. చాలా బాగా కుక్ అవుతుంది. ఇందులో మనం వాటర్ పోయకపోయినా మీరే చూడండి ఎంత వాటర్ వచ్చిందో. ఇప్పుడు మంచిగా కుక్ అయిందండి. ఇందులోనే నేను తగినంత కరివేపాకు వేసానండి. తర్వాత సొరకాయ ముక్కలు వేసానండి. దాల్చా అంటేనే సొరకాయ ముక్కలండి. మెయిన్గా దాల్చాకి సొరకాయ వేస్తే చాలా బాగుంటుందండి. ఇక సొరకాయ వేసి బాగా కుక్ అవ్వాలండి. లేకపోతే మనం ఇందులో పప్పు వేసాం కాబట్టి అది కుక్ అవ్వదండి. ఆ సొరకాయ ముక్కలు మెత్తబడాకనే పప్పుని చూసారా, నేను ఇక చూపిస్తా చూడండి. పప్పు మంచిగా మెత్తగా అయ్యిందండి. కాకపోతే కాస్త పలుకులుంది. అందుకనే ఇప్పుడు ఈ పప్పుని మనము ఈ ఉడుకుతున్న మటన్లో వేస్తాం కాబట్టి ఆ సొరకాయ ముక్కలు బాగా మగ్గాలండి. అప్పుడే ఇవి దీన్ని అందులో వేస్తామండి. అందుకే ఇప్పుడు పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలండి. అందులోనే నేను ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో వేస్తున్నానండి. పప్పులో అంతా కలిసేటట్టు బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఈ పప్పు చింతపండు రసంని మనం ఇప్పుడు ఉడుకుతున్న ఈ మటన్లో వేసేసానండి. వేసేసి బాగా కలపాలండి. మనకు ఎంత వాటర్ కావాలో అంత వేసుకోవచ్చండి. కాకపోతే దాల్చా పల్చగా ఉంటేనే మంచిగా అనిపిస్తుందండి. ఇందులో నేను కాస్త పచ్చిమిరపకాయ, కొత్తిమీర వేసానండి. ఇందులోనే తగినంత గరం మసాలా కూడా వేసుకోవాలండి.
గరం మసాలా వేసి కాస్త కుక్ అయ్యాక దించేసుకోవాలి. అంతేనండి, చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్ అండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. దానికి కాంబినేషన్లో బగారా రైస్ చేశానండి. ఈ రెండు కాంబినేషన్ సూపర్ ఉంటుందండి. చిన్నప్పుడు పెళ్ళిలో బాగా ఇష్టంగా తినేటోళ్ళమండి. అయితే ఇప్పుడు ఎప్పుడన్నా మీకు వీలైతే ఇలా ట్రై చేయండి. ఓకే అండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, ఉంటా మరి. బాయ్ అండి.